పంచాయతీరాజ్ శాఖలో వైవిధ్యమైన సంస్కరణలకు తెరలేపుతున్నారు ఆ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం Pawan Kalyan. గతంలో ఎన్నడూ లేని విధంగా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు Pawan Kalyan సినిమా షూటింగ్లతో బిజీగా ఉన్నారని, ఓజీపై ఫోకస్ చేసి గవర్నమెంట్ ని లైట్ తీసుకున్నారని ప్రతిపక్ష నేతలు విమర్శలు చేశారు. ఓజీ రిలీజ్ తర్వాత జనసేనాని ఫోకస్ అంతా తన శాఖలపైనే పెట్టారు. ఓ గిరిజన గ్రామానికి ఇచ్చిన హామీని నెరవేరుస్తూ డెబ్బై ఏళ్ల తర్వాత ఆ ఊరికి కరెంటు సరఫరా చేసి సంచలనం సృష్టించారు. ఇదే జోరుతో తాజాగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో కీలక సంస్కరణలకు పచ్చజెండా ఊపారు Pawan Kalyan. ప్రస్తుతం పంచాయతీ సెక్రటరీ పదవి పేరును పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా మార్చారు. రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలను నాలుగు గ్రేడ్లుగా వర్గీకరించారు. ఇప్పటి వరకు క్లస్టర్ల రూపంలో ఉన్న వ్యవస్థను రద్దు చేసి ప్రతి గ్రామ పంచాయతీని స్వతంత్ర యూనిట్గా ప్రకటించారు. పంచాయతీ సిబ్బందిని కూడా మూడు గ్రేడ్లుగా వర్గీకరించారు. పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలను కొత్తగా నాలుగు గ్రేడ్లుగా వర్గీకరించారు. రూర్బన్ పంచాయతీలు మూడు వందల యాభై తొమ్మిది, గ్రేడ్ వన్ మూడు వేల ఎనభై రెండు, గ్రేడ్ టూ మూడు వేల నూట అరవై మూడు, గ్రేడ్ త్రీ ఆరు వేల ఏడు వందల నలభై ఏడు. వీరికి కనీసంగా ఇరవై ఎనిమిది వేలు, గరిష్టంగా లక్ష ఇరవై ఏడు వేల రూపాయల వేతన స్కేల్ను అమలు చేస్తున్నారు. గ్రేడ్ వన్ నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నుండి లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై, గ్రేడ్ టూ ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై నుండి లక్ష ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై, గ్రేడ్ త్రీ ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై నుండి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు. గ్రేడ్ పవన్ పంచాయతీ సెక్రటరీలను పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లుగా అప్గ్రేడ్ చేయడంతో పాటు మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ స్థాయి వేతనం ఇవ్వాలని నిర్ణయించారు. ప్రతి గ్రామ పంచాయతీలో పరిశుభ్రత, తాగునీటి సరఫరా, గ్రామ ప్రణాళి, వీధి దీపాల నిర్వహణ, ఇంజనీరింగ్ ఆదాయం, అలానే పన్ను వసూళ్లు విభాగాలకు తప్పనిసరిగా సిబ్బందిని కేటాయించాలని నిర్ణయించారు. గ్రామ పంచాయతీల డిజిటలైజేషన్ కోసం ప్రత్యేకంగా IT విభాగం ఏర్పాటు చేయబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రంలో ఖాళీ ఉన్న పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులన్నీ భర్తీ చేయాలని ఆదేశించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం Pawan Kalyan జనసేనాని తీసుకొచ్చిన ఈ సంస్కరణతో రాష్ట్రంలోని గ్రామాలు అభివృద్ధిలో బాటలో పరుగులు పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. Pawan Kalyan ఫోకస్ పెడితే రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్పడానికి ఈ సంస్కరణలే ప్రత్యక్ష నిదర్శనం అంటున్నారు అధికారులు.